మీ బిడ్డను నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వాలంటూ సీఎం కుర్చీని ఆక్రమించిన జగన్మోహన్ రెడ్డి లాంటి బిడ్డ ఏ ఇంట్లో పుట్టినా వడ్ల గింజకు బలై ఉంటాడని, సామాన్యుడి ఇంట్లో కాక ఉన్నోళ్ళ ఇంట్లో పుట్టి నేడు లేనోళ్ళ కొంపలు కూలుస్తున్నాడని తెలుగు యువత స్టేట్ జనరల్ సెక్రటరీ రవినాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు తెలుగు యువత నాయకులతో కలిసి రవి మాట్లాడుతూ, ఈ ఐదేళ్ల పాలనలో యువత ఉద్యోగాలు లేక ప్రతి నిత్యావసరాలు పెరిగి సామాన్యుల నరకాన్ని అనుభవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంత దుర్మార్గపు పాలన స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడూ లేదన్నారు. పాదయాత్రలో సంపూర్ణ మద్య నిషేధం చేస్తారని, యువతకు లక్షల్లో ఉద్యోగాలు కల్పిస్తారని మాట ఇచ్చిన జగన్ మడమ తిప్పారని విమర్శించారు. ఇలాంటి ఎన్నో హామీలను తొంగలో తొక్కారన్నారు. ఇలాంటి వైసీపీ పాలనను తరిమి కొట్టాలన్నారు. ఉమ్మడి కూటమి అభ్యర్థులు తిరుపతి ఎమ్మెల్యే జనసేన పార్టీ అభ్యర్థి ఆరణి శ్రీనివాసులను, బీజేపీ అభ్యర్థి వరప్రసాద్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
ఎలక్షన్ ప్రచారంలో పదే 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 అబద్ధాలు చెప్తున్నారు. వ్యక్తిగత ఇంటర్వ్యూలో కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రం అభివృద్ధి వైపు నడిచింది, యువత భవిష్యత్తు బాగుంది, యువత జీవితాలు మారిపోయాయి, నేను రాకముందు నేను వచ్చిన తర్వాత భారీ సంస్కరణలు జరిగాయి, వృద్ధి రేటు ఎక్కడికో వెళ్ళిపోయింది అని చెప్పి పదే పదే చెప్తున్నాడు. మేం జగన్మోహన్ రెడ్డి మీడియా ముఖంగా అడుగుతున్నాం, ఆ భారీ పరిశ్రమ ఏది? కియా కంటే పెద్ద పరిశ్రమలు వచ్చాయన్నావు కదా, ఆ పరిశ్రమ పేరు చెప్పాలి కదా. యువత కోసం ఈ పదమూడు ఉమ్మడి జిల్లాలో నువ్వు విభజించిన తర్వాత జిల్లాల్లో చిత్తూరు జిల్లాలో ఈ పరిశ్రమ వచ్చింది, తిరుపతిలో ఇది వచ్చింది, విశాఖపట్నానికి ఇది వచ్చింది, శ్రీకాకుళంకి ఇది వచ్చింది, కర్నూలుకి ఇది వచ్చిందని ఏమన్నా ఒక్కటన్నా నా హయాంలో నేను ఈ పెట్టుబడిని తీసుకొని వచ్చాను, దాని పేరు చెప్పావా? చిన్నప్పుడు చెప్తారు, ఏదో అవ్వ మనవడి మధ్య కథలు చెప్పుకున్నట్టు మీడియాతో ఈ జగన్మోహన్ రెడ్డి అమాయక ఫేస్తో మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్తారు. నువ్వు నిజంగా మా బిడ్డ అంటే, నువ్వు నిజంగా మా బిడ్డ అంటే చిన్నప్పుడే పల్లెల్లో సామెత ఉంది, వరి వరిగించేసి చంపేస్తారంట. నీలాంటి వాళ్ళు కానీ ఏ తల్లిదండ్రులకైనా పుట్టుంటే వాళ్ళన్నా ఆ జీవితాలు పోగొట్టుకుంటారు. ఈ రాష్ట్ర పరిస్థితి లాగా తయారై ఉంటుంది.
ఇంత దుర్మార్గ ముఖ్యమంత్రి, ఇంత గొంతు కోసిన ముఖ్యమంత్రి, డెబ్బై ఏళ్ల స్వతంత్రంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి నీచపు ముఖ్యమంత్రి భవిష్యత్తులో చూడడం గతంలో చూడలేదు. ఇంత నమ్మక ద్రోహమా? తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు చేశానన్నావు. మేము మీడియా ముఖంగా అడుగుతాం, ఏమి అమలు చేసావో చెప్పయ్యా. మద్యపాన నిషేధం అన్నావు, నిషేధించావా? నిషేధించావా? గంజాయి, డ్రగ్స్ యథేచ్ఛగా రాజు మొత్తం ఎక్కడ పడితే అక్కడ దొరుకుతా ఉంది. ఈ తిరుపతిలో దొరుకుతా ఉంది, ఈ తిరుపతిలో దొరుకుతా ఉంది. ఇదే తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారు ఆ రోజు ఆయనే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే గంజాయి నిర్మూలనకు సందు సందులో తిరిగారు. మరి నిర్మూలనకు తిరిగారా, పెంచడానికి తిరిగారా అనేది ఆయనే సమాధానం చెప్పాలి. మేమేమో తిరుపతిలో గంజాయి నిర్మూలించాలని చెప్పి తెలుగు యువత ర్యాలీలు చేస్తే విద్యార్థులతో మా మీద మూడు స్టేషన్లో మూడు స్టేషన్లో మూడు కేసులు పెట్టారు.